జస్ట్ రిలాక్స్ అయితే ఉండు. నీకు మామూలుగా అయితే ఎప్పటి నుంచి ఉన్నది బ్యాక్ పెయిన్? అది 2007 నుంచి స్టార్ట్.
7 నుంచి స్టార్ట్.
ఇప్పుడు 3 రోజులు దరిద్రం పోయింది. తగ్గిందా ఏదో నా కొరకు చెప్తున్నావా?
అదే ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్ తగ్గిందా?
అంటే నేను చెప్పాను కదా, ఆల్రెడీ నేను బరువు ఎక్కువ మోసినప్పుడు తగ్గితే క్లారిటీ ఉంటే చాలా.
ఇంకా తగ్గినట్టుగా ఇప్పుడైతే లేదు.
ఇప్పుడైతే ప్రజెంట్ లేదు.
సూపర్. అంటే ఇదివరకు బరువు లేకపోవడం కూడా వస్తున్నా?
నేను ఎక్కువ డ్రైవ్ చేసిన
వస్తుండే. ఇది లాంగ్ జర్నీలో వచ్చినా కూడా జర్నీలో వచ్చినా వస్తుంది. ఇప్పుడైతే వస్తుంది.
అంటే మనం లాంగ్ జర్నీలో ఎక్కువ బైక్ మీద వచ్చిన.
ఇప్పుడు 300 వచ్చినావు కదా, ఇప్పుడు బైక్ వచ్చినావా?
బైక్ మీద వచ్చేటప్పుడు
జస్ట్ రిలాక్స్. కిందకి ఇంకా ఇంకా కిందకి. ఓకే, కిందకి ఇంకా డౌన్, ఇంకా కింద, ఇంకా డౌన్, డౌన్. Very good. ఇంకా ఇంకొకసారి. ఓకే, ఇంకా జస్ట్ చాలా రిలాక్స్. రైట్ పట్టుకో, పట్టుకో. ఇంకా ఓకే, రైట్ బోర్ పట్టుకో. Just relax. ఇంకా లూజ్, ఇంకా లూజ్. జస్ట్ రిలాక్స్. ఇంకా లూజ్, ఇంకా లూజ్. ఓకే, ఇటు తిరుగు, ఈ పక్క. ఓకేనా? Just relax, just relax. ఇంకా లూజ్. ఓకే, ఇంకా లూజ్, లూజ్ రాలి. ఓకే, కాల్ చేద్దాం. ఇంకా లూజ్. కొంచెం పైకి జరగండి. జస్ట్ రిలాక్స్. ఇంకా లూజ్. సూపర్ అబ్బా. కశ్యప కదిలింది బ్యాక్ కాడ స్టిక్ లేదా? ఒకసారి చూద్దాం మళ్ళీ. జస్ట్ అటు ఉండు. ఒకసారి మళ్ళీ పడుకో. ఇంకా లూజ్ అనుకో. బాడీ భుజాలు ప్లేట్, భుజాలు ప్లేట్. ఓకే, స్టిప్ లేదు.
హాయ్ ఎవ్రీవన్, నేను సెకండ్ టైం డాక్టర్ దగ్గరికి మళ్ళీ ట్రీట్మెంట్ కోసం వచ్చినాను. ఫస్ట్ టైం ట్రీట్మెంట్కి నాకు చాలా 50% అబోవ్ క్యూర్ అయినట్టుంది. సెకండ్ టైం ట్రీట్మెంట్కి వచ్చినాను. ఇప్పటికైతే కొంచెం బాగా రిలీఫ్గా ఉంది. నెక్స్ట్ ఏదైనా సరే నాకు పూర్తిగా క్లియర్ అయినప్పుడు కామెంట్ రూపంలో బ్లాక్ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వచ్చి ఉన్న క్లారిటీ మీకు చెప్పగలుగుతా.
ఏంటంటే వాళ్ళకి అర్థం అవ్వాలి. ఫస్ట్ నీకు ఏం జరిగిందో చెప్పలేదు, ఎప్పటి నుంచి ఏం చెప్పలేదు, డైరెక్ట్ చెప్పేసిన బాగుందని. నీకు ఏం జరిగింది, ఎప్పటి నుంచి ఉన్నది, నువ్వు ఎలా బాధపడ్డావు, ఇప్పుడు ఎలా వచ్చావు, అది వాళ్ళు క్లుప్తంగా వివరిస్తే వాళ్ళు మేము కూడా అట్లే ఉన్నామా అనేది వాళ్ళు ఆలోచిస్తారు. ఇప్పుడు స్టార్ట్ చేయి.
నాకు 2007 నుంచి బ్యాక్ పెయిన్ బాధపడుతున్నా ఉన్నాను.
అదే.
2011 నుంచి ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను. తర్వాత 2014లో హోమియోపతి వాడాను.
ఓకే.
అంటే కొంచెం క్యూర్ అయినట్టుంది, కానీ ఏదైనా బరువు పని చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగానే, మళ్ళీ బరువు పెట్టినప్పుడు ఇబ్బందిగానే ఉంటుంది.
నొప్పి తీవ్రత ఎలా ఉండేది? నొప్పి ఎట్లా అనిపించింది? అంటే ఉండడానికి ఇబ్బందా, కూర్చోడానికి ఇబ్బందా, అసలు పని చేయడానికి ఎట్లా అనిపించింది నీకు జనరల్గా?
నాకు ఆ పెయిన్ వచ్చిన తర్వాత కూర్చోలేను, నిలబడలేను.
ఓకే.
కూర్చోలేను, ఎక్కువసేపు నిలబడలేను. పనుకోవాలి.
పడుకోవాలి,
పనుకున్నా కానీ మనం కొనుక్కునేది దాని ఇబ్బంది మనల్ని పనుకునేవాళ్ళు.
పడుకోలేదు, మళ్ళీ మళ్ళీ లేయాల్సి వస్తుంది.
మళ్ళీ లేవటం నడవటం ఏదో ఒకటి. అసలు అది టార్చర్, అది టార్చర్. అది ఒకరికి చెప్పేది కాదు, ఒకరు వినేది కాదు.
ఒకవేళ చెప్పావు అనుకో, ఏ నువ్వు ఎలా ఉన్నావు దున్నలా ఉండు, నీకేం బ్యాక్ పెయిన్ అంటారు.
అసలు ఎగ్జాక్ట్లీగా బ్యాక్ పెయిన్ అనేది అసలు అది ఒక చెప్పకూడదు. అసలు దానికి వర్ణాతీతంగా చెప్పడానికి దానికి అంటూ ఏం లేదు.
లేదు.
ఆ పెయిన్ అనేది ఎవరికి వస్తే వచ్చిందో వాళ్ళు పడే టార్చర్ ఒక రకంగా ఉండదు.
ఓకే.
కానీ దాని నుంచి రిలీఫ్ వచ్చిన తర్వాత అబ్బా, ఆ రిలీఫ్ వచ్చిన తర్వాత ఆ పెయిన్ అనేది లేకపోయిన తర్వాత అమ్మాయ అసలు ఇంకా దాని గురించి ఏదో మనం ఒక కొండ ఇచ్చినట్టు ఉండదు.
ఇంకా ఒక
వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టినట్టు ఏదో ఆహ్లాదకరంగా ఉంటుంది.
సరే
ఇంకా
ఓకే. ఈ 3 రోజులు మాత్రం అట్లా ఉంది నీకు.
నాకు రెండు రోజులు అట్లా ఉంది.
ఏదో పెద్ద పని చేసినాక అయిపోయింది ఇంకా.
అసలు ముందు ఫస్ట్ నేను ఏదైనా బరువు పట్టాలంటే నాకు బ్యాక్ పెయిన్ ఉంది కదా అని ఒక మనసులో వచ్చేది, అమ్మో బరువు పట్టకూడదు ఆల్రెడీ మనం అనుకుంటాం పట్టకూడదని, బై మిస్టేక్ పట్టాల్సి వచ్చింది.
మనసులో వచ్చేది అనమాట. ఓకే. చూశారు కదా ఇదివరకు
మనం 92 కేజీలు వెయిట్ లేదు నేను. నిన్న రీసెంట్గా ట్రీట్మెంట్ అయినా నా మూడు రోజు అన్ఎక్స్పెక్టెడ్గా నాకు నాకు తెలియకుండానే అలవాటు పొరపాటు అది 92 కేజీలు వెయిట్ పట్టుకుని అట్లా లేపిన లేపిన అబ్బో మనం పట్టకూడదు
అది ఆటోమేటిక్ ఒక్కిపోయినా అలవాటు పొరపాటులాగా పెద్ద చూశారు కదా, అనిపిస్తుంది.
అప్పుడు కూడా నాకు నొప్పి అనిపించాలి.
సంతోషం. మంచి కావాలనే నా కోరిక, మంచి కావాలనే ప్రయత్నంతోనే ట్రీట్మెంట్ చేస్తుంటాను. ఏదో వీళ్ళకు ఒక 5 సార్లు 6 సార్లు తిప్పించుకోవాలని నాకైతే ఉండదు. చేసిన ట్రీట్మెంట్ వరకు పర్ఫెక్ట్గా చేయాలని ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒకసారి తగ్గిపోయిందంటే అది అర్థం చేసుకోవాలి. ఎందుకు ఒకసారి తగ్గిపోయిందంటే సార్ నేను చేసే ట్రీట్మెంట్ పర్ఫెక్ట్ అనమాట. అంటే నాకు వాళ్ళకు న్యాయం జరగాలి. లేదా వాళ్ళు 2 సార్లు 3 సార్లు, నా ఉద్దేశం ఏంటంటే ఒక్కసారి తగ్గిస్తే 100 మంది చెప్తారు, 10 సార్లు చెప్తే ఒకరికి చెప్తారు.
ఆల్రెడీ చెప్పారు కదా, అందరూ నాకు కాల్ చేసి మాట్లాడుతున్నారు ఎట్లా ఉంది మా ఊర్లో మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, అది ఫేస్బుక్ ద్వారా స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే.
ఏమన్నా ఎక్కడ ట్రీట్మెంట్ అంటే ఎక్కడికి వెళ్ళావు, బాగుందా, రిజల్ట్ ఎలా ఉందని. అదే పేరు ఒక ట్రీట్మెంట్ అయింది బాగానే ఉందిరా బాబు అన్న, సరే రెస్ట్ తీసుకున్నా, నెక్స్ట్ టైం మనం కూడా వెళ్దాం.
అంతే. చూసారు కదా, ప్రతి ఒక్కరు వీడియో షేర్ చేయండి. చాలా తమాషా మాట్లాడుతున్నాయి. ఖచ్చితంగా పిడుగురాళ్ళ ఏరియా, గుంటూరు ఏరియా, నేను చదివిన గుంటూరులోనే చదివాను. దయచేసి ఆ ఏరియాలో ఎవరున్నా కూడా ఒకసారి కన్సల్ట్ కాబట్టి మంచి రిజల్ట్ ఉంటుంది. సాక్ష్యం సార్.